అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. భీష్మ ఏకాదశిని పురస్కరించుకుని నేను ఒక మంచి విషయం మీతో చెప్పాలి అని చెప్పేసి వాళ్ళ వీడియో తీస్తున్నానండి. నేను రెగ్యులర్గా విష్ణు సహస్రనామ పారాయణం చేయకపోయినా తప్పకుండా వింటాను, పొద్దున సాయంత్రం వినడానికి ట్రై చేస్తాను. సో ఇవాళైతే తప్పకుండా వినాలి. ఎందుకు ఈ విషయం ఇవాళ చెప్పడానికి ట్రై చేస్తున్నాను అంటే, నేను విష్ణు సహస్రనామ పారాయణం చేసిన దగ్గర నుంచి లైఫ్ స్టైల్ చాలా మారింది అని చెప్పొచ్చు. అండ్ నా లోపల ఒక మానసిక ప్రశాంతత అయితే వచ్చింది. ఎటువంటి హర్డిల్స్ వచ్చినా కూడా మనము వాటిని ఫేస్ చేయగలము అన్న ఒక మనోధైర్యం అంటుంది. సో మీరు కూడా బై ప్రాక్టీస్ అది మీకు అలవాటు అయిపోతుంది. సో మీరు రెగ్యులర్గా కనుక విష్ణు సహస్రనామ పారాయణం చేసి చూడండి, చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. సో ఫైనాన్షియల్గా కానీ మనకు చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అందరికీ. సో నాకైతే నేను బిజినెస్ స్టార్ట్ చేసిన టైంలో అయితే చాలా ఇబ్బంది అనిపించింది. బట్ అవన్నీ కూడా ఇలా మాయమైపోయాయి అని చెప్పను, కానీ స్మూత్గా అలా అంటే నాకు ఏదైనా హర్డిల్ వస్తుంది అమ్మో అనుకునే టైంలో అయితే అది కొంచెం అంత ఇంటెన్సిటీ ఉంటుంది కదా, అదైతే ఉండదన్నమాట, తగ్గుతుంది. సో అలా చాలా అయ్యాయి, అట్లాంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పేసి మీరందరూ కూడా నేను వీలైనంత వరకు ఇది మంచి విషయమే కదా, సో మంచి విషయం అందరికీ చెప్పాలి అనుకుంటూ ఉంటాను. నాకు మంచి జరిగింది, సో మీకు కూడా ఖచ్చితంగా మంచి జరుగుతుంది అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. సో ఎవరికైతే వీలవుతుందో, ఎవరికైతే ఇష్టం ఉంటుందో పూజలు చేసుకోవాలి అని ఇష్టం ఉండి ఇలా విష్ణు సహస్రనామ పారాయణ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు తప్పకుండా చేసుకోండి, తప్పకుండా మంచి జరుగుతుంది. అండ్ ఇవాళ నుంచి స్టార్ట్ చేయండి వీలైతే. ఆల్రెడీ ఇప్పుడు సాయంత్రం అయిపోతుంది కాబట్టి సో ఇవాళ స్టార్ట్ చేయండి. ఇవాళ మొదలు పెడితే ఎవ్రీడే మీరు పారాయణ చేసుకోవడానికి మంచి రోజు ఇవాళ నుంచి మొదలు పెడితే. సో అలా చేసుకోండి. అండ్ ఇవాళ మంచిగా భీష్ముడిని, ఆ భీష్మ పితామహుడిని తలుచుకుంటూ శ్రీకృష్ణ పరమాత్ముడికి మనం అందించే నివేదన అన్నట్టు ఈ విష్ణు సహస్రనామ పారాయణం చేయడము. సో అందరూ తప్పకుండా చేసుకోండి. పొద్దున పూట మనందరికీ బిజీ స్కెడ్యూల్ ఉంటుంది. సో అందరూ మ్యాక్సిమం వర్కింగ్ ఉమెనే ఉంటారు కాబట్టి సో నేను మామూలుగా ఏం చేస్తాను పొద్దున పూట అంటే, వనమాలి గది శాంఘి శంఖీ చక్రీ చనంతకి శ్రీమన్నారాయణో విష్ణుర్ వాసుదేవో భిరక్షతు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ రెండు, వీటితో పాటుగా ఆర్తా విషన్నా శిథిలాశ్చ భీత ఘోరేషు చ వ్యాధిషు వర్తమాన సంకీర్త నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖ సుఖినో భవంతు. అండ్ దీంతో పాటు కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనావా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. ఈ శ్లోకాలైతే తప్పకుండా చదువుకుంటానండి. సో మీరు కూడా మ్యాక్సిమం మార్నింగ్ టైంలో మీకు ఒకవేళ ఇబ్బంది అనుకున్న వాళ్ళు ఈ 4 శ్లోకాలు ఈజీగా నేర్చుకోవచ్చు. వీటిని మనం చాలాసార్లు వినే ఉంటాం ఇప్పటికీ. సో వీటిని నేర్చుకునే ప్రయత్నం చేయండి. పొద్దున పుట్టి వీటిని చదువుకోండి.
వినండి. మిగిలిన టైం అంతా కూడా మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు విష్ణు సహస్రనామాన్ని వినడానికి అలవాటు చేసుకోండి. వినడాన్ని అలవాటు చేసుకుంటే మీకు ఈజీగా నోటికి వచ్చేస్తుంది. అండ్ మంచిగా చదువుకుని ఆ శ్రీకృష్ణ పరమాత్మునికి ఆ శ్రీకృష్ణ సో మంచిగా విష్ణు సహస్రనామ పారాయణం నేర్చుకోండి, చదవండి, వినండి. దీని ద్వారా ఆ శ్రీకృష్ణుడి కృపకు పాత్రులు కండి. చాలా పెద్ద పెద్ద వర్డ్స్ వాడేస్తున్నా, but anyways thank you so much. నమస్తే, మీ Swathi. And stay healthy, stay wealthy.